ఫ్రెండ్స్ నమస్తే. ఈరోజు మన వీడియోలో నేను చెప్పదలుచుకుంది ఏంటిదంటే, ఎవరైనా నా వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను దాదాపుగా డిగ్రీ ఫస్ట్ ఇయర్ నుంచి నా బ్లౌజెస్ అన్నీ కూడా నేను ఇక్కడనే స్టిచ్ చేయించుకుంటా. మా విలేజ్కి వచ్చి మరి నేను ఎంత దూరంలో ఉన్నా కూడా ఒక 3, 4, 5 శారీస్ అలా తెచ్చుకొని ఒక్కసారిగా తన దగ్గర స్టిచ్ చేయించుకుంటా. ఎందుకంటే నాకు ఎవరు కుట్టినా నచ్చదు, తినైతే చాలా పర్ఫెక్ట్గా కుడుతుంది, నాకు చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. సో అది అన్నట్టు ఈసారి నేను కొత్తగా ట్రై చేశాను. అంటే నార్మల్గా శారీ చూసిన వెంటనే తను అన్నది కదా, కొంచెం బెలూన్స్ పెట్టించుకో సంధ్య బాగుంటుంది అది ఇది అని అంటే, లైట్గా నా శారీకి తనే నార్మల్గా చెప్పింది, సజెషన్ ఇచ్చింది. ఎలా కుట్టించుకోవాలో కూడా తనే సజెషన్ ఇస్తుంది అన్నట్టు. సో నాకు ఏ విధంగా సెట్ అవుతుందో ఆ విధంగా ఉండడం కోసం అని చెప్పేసి తను నార్మల్గా ఒక 5 బెలూన్స్ అలా పెట్టేసింది అన్నట్టు. బ్లౌజ్కి బుగ్గలు అంటారు చూడండి, ఆ విధంగా పెట్టింది అన్నట్టు. చాలా పర్ఫెక్ట్గా కుడుతుంది. నేను ఎంత దూరంలో ఉన్నా కూడా మా విలేజ్కి వచ్చి మరీ కుట్టించుకుంటా తనతో. అది నా బ్లౌజు కటింగ్ అయితే చేస్తుంది. మనకి ఒక్కసారిగా 1 డేలోనే 2 బ్లౌజెస్ 3 బ్లౌజెస్ కుట్టేస్తుంది అన్నట్టు. చూడండి ఎలా పెట్టిందో. ఫస్ట్ టైం నేను అలా పెట్టించుకున్నా, ఓల్డ్ is gold అన్నట్టుగా. సో నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయడం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you, thank you so much.